నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు ఎమ్మార్వో కార్యాలయం వద్ద సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా. సామాజిక న్యాయం, ఆత్మగౌరవం నినాదంతో భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ సమితి ఇచ్చిన పిలుపు మేరకు నిడదవోలులో సిపిఐ ఆధ్వర్యంలో మండల రెవెన్యూ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చిన ఈ పదకొండు సంవత్సరాల కాలంలో దేశంలో దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, మైనార్టీలపై దాడులు పెరిగాయని, దేశంలో శాంతి భద్రతలు క్షీణించాయని, అంబేద్కర్ రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ ఆర్ఎస్ఎస్ సంఘ పరివార్ ఎజెండాను అమలు చేస్తున్నారని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మాముడూరి నాగేంద్ర వరప్రసాద్ విమర్శించారు. బీసీలకు స్థానిక సంస్థల్లో అన్యాయం జరుగుతుందని, వెంటనే జనగణనతో పాటు కులగణన చేపట్టాలని, బీసీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం తహసీల్దార్ నాగరాజు నాయక్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో Krovvidi Nagaraju, Gannabatula Satyanarayana, Maili Srinu, Ramishetti Satthibabu, Bija Apparao, Kosuri Srinu, Rongala Srinu, Mamidi Sanyasi Rao, Krovvidi Mastan, Kaki Appalaraju, Pentapati Venkata Rao, Baddi Suribabu, Chodishetti Lovaraju, Jalla Venkatesulu, Nandyala Veerraju, Chidagam Srinivasu, Syed Ali, Polimati Tatabbai, Gadi Ravi తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో దళితులు, గిరిజనులు, మైనార్టీలపై దాడులు ఆపాలి.
ఆపాలి దేశంలో జరుగుతున్న దళితులు, గిరిజనులు, మైనార్టీపై జరుగుతున్న దాడులను ఆపాలి. దేశంలో మైనార్టీ, దళితులు, గిరిజనులపై జరుగుతున్న దాడులను నశించాలి. మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు. రక్షించండి దేశాన్ని మోడీ బారి నుండి, రక్షించండి దేశాన్ని మోడీ బారి నుండి. జిందాబాద్ భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ఆపాలి దేశంలో దళితులు, గిరిజనులు, మైనార్టీలపై దాడులను ఆపాలి. దేశంలో దళితులు, గిరిజనులు, మైనార్టీలపై దాడులను జరపాలి. దేశంలో జనగణనతో పాటు కులగణన వెంటనే జరపాలి. దేశంలో జనగణనతో పాటు కులగణన వెంటనే నశించాలి. మోదీ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. మోదీ ప్రజా వ్యతిరేక విధానాలు రక్షించండి దేశాన్ని మోదీ బారి నుండి, రక్షించండి దేశం మోదీ బారి నుండి, రక్షించండి దేశాన్ని మోదీ బారి నుండి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జనగణనతో పాటు కులగణన వెంటనే జరపాలి. దేశంలో జనగణనతో పాటు కులగణన వెంటనే. ఆ పాలి దేశంలో దళితులు, గిరిజనులు, మైనార్టీలపై జరిగే దాడులను, ఆ పాలి దేశంలో దళితులు, గిరిజనులు, మైనార్టీలపై జరిగే దాడులను. జిందాబాద్ సిపిఐ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. రక్షించండి దేశాన్ని మోదీ బారి నుండి, రక్షించండి దేశాన్ని మోదీ బారి నుండి. నశించాలి, నశించాలి మోదీ ప్రజా వ్యతిరేక విధానాలు, నశించాలి మోదీ ప్రజా వ్యతిరేక విధానాలు, నశించాలి మోదీ ప్రజా వ్యతిరేక విధానాలు. రక్షించండి దేశాన్ని మోదీ, రక్షించండి దేశాన్ని మోదీ బారి నుండి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత.
పాటు కులగణను వెంటనే జరపాలి. దేశంలో జనగణనతో పాటు కులగణను వెంటనే. వర్ధిల్లాలి భారత్ కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత్ కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి.